జమ్మికుంట పట్టణంలోని ప్రాథమిక సహకార సంఘంలో 72వ సహకార సంఘాల వార్షికోత్సవాల సందర్భంగా అధ్యక్షులు పొన్నగంటి సంపత్ ఆధ్వర్యంలో జెండాను ఆవిష్కరించారు. నవంబర్ 14 నుంచి 20 వరకు జరిగే 72వ సహకార సంఘాల వార్షికోత్సవాలలో భాగంగా Jammikunta single window chairman Ponaganti Sampath ఆధ్వర్యంలో జమ్మికుంట ప్రాథమిక సహకార సంఘంలో నిర్వహించిన జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రాథమిక సహకార సంఘం రైతుల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఏర్పాటు చేయడం జరిగిందని, వారికి సహాయ సహకారాలు అందించడమే లక్ష్యంగా సహకార సంఘాలు పనిచేస్తాయని పేర్కొన్నారు. సహకార సంఘాల ద్వారా అనేక మంది రైతులు లబ్ధి పొందడంతో పాటు రుణమాఫీ సైతం చేయడం జరుగుతుందని, రైతులందరూ సహకార సంఘానికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట మున్సిపల్ మాజీ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావుతో పాటు డైరెక్టర్లు, రైతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు, సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
72వ సహకార సంఘాల వార్షికోత్సవం జమ్మికుంట సహకార సంఘంలో ఇప్పుడే మిత్రులు సహకార సంఘం అధ్యక్షులు పొన్నగంటి సంపత్ గారి నేతృత్వంలో ఇప్పుడే జెండా ఆవిష్కరణ జరగడం జరిగింది. అందులో గౌరవ డైరెక్టర్లు, గౌరవ రైతులు కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. నవంబర్ 14 నుంచి వెళ్ళి 20 వరకు వార్షికోత్సవాలు ప్రతి సహకార సంఘంలో జరుగుతాయి. మరి సహకార సంఘం గురించి మనందరం కూడా సహకార సంఘాలు ఏ ప్రభుత్వాల చేత కాదు, మనము సొంతంగా మనందరం కూర్చొని ఇలా సభ్యత్వం చేసుకొని ఏర్పాటు చేసుకున్న ఈ సహకార సంఘాలు, ఈ సహకార సంఘాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన రైతులపైన ఉన్నది.
ఈరోజు అంతర్జాతీయ సహకార సంఘాల 72వ వార్షికోత్సవం సందర్భంగా జమ్మికుంట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో ఘనంగా జెండా ఎగరేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన తక్కలపల్లి రాజేశ్వరరావు గారు, అదేవిధంగా మా డైరెక్టర్ తిరుపతిరావు గారు, రాయన్న గారు, ఆటల పోచ గారు, అదేవిధంగా వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. ఈ సంఘం.